హాయ్ ఫ్రెండ్స్, ఇండియన్ రైల్వేలో ఒక భాగమైనటువంటి North Western Railway railway recruitment cell Jaipur నుంచి అప్రెంటిస్షిప్కి అయితే నోటిఫికేషన్ వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, మనకి చాలామంది అడుగుతున్నారు సౌత్ సెంట్రల్ రైల్వేలో అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని. వచ్చిన వెంటనే నేను అప్డేట్ చేస్తాను. So friends, in case South Central రైల్వేలో కనుక మీ ట్రేడ్కి ఎక్కువగా కాంపిటీషన్ ఉన్నట్లయితే మీకు అప్రెంటిస్షిప్ అనేది రాకపోవచ్చు. కాబట్టి ఇందులోని కూడా అంటే నార్త్ వెస్టర్న్ రైల్వేకి కూడా మీ వంతు ప్రయత్నంగా మీరు అప్లై చేయండి. దీనికి ఎటువంటి రిటర్న్ ఎగ్జామ్ ఉండదు. మీ 10th class మార్కులు ఐ.టి.ఐ మార్కులు బేస్ చేసుకొని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఇక్కడ అప్రెంటిస్షిప్ వస్తే జాయిన్ అవ్వండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ అప్రెంటిస్షిప్ చేసినా మీకు 20% అనేది అప్లికేబుల్ ఉంటుంది. అంటే ఎప్పుడు రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి కానీ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి కానీ ఎప్పుడైనా లెవెల్ 1 గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తే అందులో 20% railway apprentice చేసిన వాళ్ళకి వస్తుంది. అది నార్త్ వెస్టర్న్ రైల్వేలో చేసిన ఒకటే, సౌత్ సెంట్రల్ రైల్వేలో చేసిన ఒకటే. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేయండి. అది వచ్చిన వెంటనే మనం ఆ నోటిఫికేషన్ కూడా అప్లై చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఇది online apply చేయడానికి 10/11/2024 నుంచి 10/12/2024 అర్ధరాత్రి 11:59 వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. నేను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అయిన తర్వాత న్యూ రిజిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళి అప్లై చేయండి. దయచేసి ఎవరు కూడా మొబైల్లో అప్లై చేయొద్దు. ఓన్లీ ల్యాప్టాప్స్లో కానీ సిస్టమ్స్లో కానీ మాత్రమే మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అనమాట. ఇప్పుడు దీన్ని మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మనకి సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే రైల్వే అప్రెంటిస్షిప్కి ఏ డివిజన్ అయినా కానివ్వండి, ఏ యూనిట్ అయినా కానివ్వండి, ఎటువంటి రిటర్న్ ఎగ్జామ్ ఉండదు. మీ 10th క్లాస్లో ఖచ్చితంగా 50% అబోవ్ ఉండాలి. అలాగే ఐ.టి.ఐలో మార్కులు బట్టి, మీ 10th class మార్కులు ఐ.టి.ఐ మార్కులని బట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే, ఇప్పుడు నేను IT electrician trade అనుకోండి, మీరు ఎలక్ట్రీషియన్ అనుకోండి, ఇంకొక అతను ఉన్నారు, అతను ఎలక్ట్రీషియన్ అనుకోండి. అప్పుడు ముగ్గురిది పర్సంటేజ్ చూస్తారు. అక్కడ 2 పోస్టులు ఉంటే టాప్ 2 మెంబర్స్కి ఇస్తారు. అలాగే 3 పోస్టులు ఉంటే టాప్ 3 మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా సెలక్షన్ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే నేను నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. టోటల్గా 21 పేజీ ఉంది. 21 పేజీలో క్లియర్గా మీరు చదవండి. 3వ పేజీ, 4వ పేజీ, 5వ పేజీ, 6వ పేజీలో మనకు టోటల్గా ఏ ట్రేడ్ ఏ వర్క్షాప్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి కేటగిరీస్తో సహా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒకటికి రెండు సార్లు బాగా చదివి మీకు ఎక్కడ వర్క్షాప్లో ఎక్కువ వేకెన్సీ ఉంటే అక్కడ మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, మీరు సపోజ్ డిఆర్ఎం ఆఫీస్ అజ్మర్గాని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇందులో ఎలక్ట్రీషియన్ కోచింగ్ అని, ఎలక్ట్రీషియన్ పవర్ అని, ఎలక్ట్రీషియన్ టీఆర్డీ అని 3 ఉన్నాయి కదా. ఈ మూడింటికి టోటల్గా 40, 30, 50 అంటే దాదాపుగా 140 వేకెన్సీస్కి ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చేసిన వాళ్ళు మూడింటికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా కార్పెంటర్ ఇంజనీరింగ్, కార్పెంటర్ మెక్ ఉంది. ఇక్కడ 25, ఇక్కడ 25 అంటే టోటల్ 50 వేకెన్సీస్ కూడా కార్పెంటర్ వాళ్ళు అప్లై చేస్తే ఎలిజిబిలిటీ వస్తుంది. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మీకు ఎక్కువ వేకెన్సీ ఎక్కడైతే ఉంటే అక్కడ అప్లై చేయండి.
మనకి ఇందులో ఎలక్ట్రీషియన్ టోటల్గా 120 వేకెన్సీలు, కార్పెంటర్ 50 వేకెన్సీలు, పెయింటర్ 20, మ్యాషన్ 30, పైప్ ఫిట్టర్ అనేది మనకి ప్లంబర్ అనమాట 20 వేకెన్సీలు, ఫిట్టర్ CNW 50, అలాగే డీజిల్ మెకానిక్ 150, టోటల్గా 440 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి నెక్స్ట్ డిఆర్ఎం ఆఫీస్ బిక్నర్లో కనుక చూసుకున్నట్లయితే మొత్తం అన్ని ట్రేడ్లు కలిపి 482 ఉన్నాయి. అందులో ఫిట్టర్ మెక్ అనేది 207, పవర్ ఎలక్ట్రీషియన్ అనేది 84, అలాగే ఎలక్ట్రీషియన్ కోచింగ్ అనేది 110, ఎలక్ట్రీషియన్ టీఆర్డీ అనేది 61, వెల్డర్ గ్యాస్ అండ్ ఎలక్ట్రికల్ అనేది 18, వెల్డర్ గ్యాస్ ఎలక్ట్రిక్ మెక్ అనేది 2 వేకెన్సీలు, టోటల్గా 482 ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరు క్లియర్గా ఇవన్నీ చూడండి. డిఆర్ఎం ఆఫీసు జైపూర్ ఉంది. అలాగే కిందన మనకు అన్ని మెకానిక్ అంటే అన్ని వర్క్షాపుల్లో ఏ ఏ ట్రేడ్కి ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి. డీజిల్ మెకానిక్ ఉన్నాయి, మెకానికల్ ఫిట్టర్ ఉంది, ఆర్ఎన్ఏసీ ఉంది, ఎలక్ట్రీషియన్ ఉంది, పెయింటర్ ఉంది, అలాగే వెల్డర్ ఉంది. ఇంకా మనకి డీజిల్ మెకానిక్, ఫిట్టర్, వెల్డరు అన్ని ట్రేడ్లు ఉన్నాయి. మీది ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్ చూసుకొని జాగ్రత్తగా మీరు అప్లై చేయండి. మీ ట్రేడ్లో ఏ వర్క్షాప్లో ఎక్కడ ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో చూసుకొని మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. 10/12/2024కి మీ వయసు 24 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical handicap 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇక మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే మీరు 10th క్లాస్లో 50%తో పాస్ అయిన తర్వాత ఐటీఐలో ఎన్సీవీటీలో కానీ ఎస్సీవీటీలో కానీ మీరు వాళ్ళు ఇచ్చిన ట్రేడ్ పాస్ అయితే సరిపోతుందన్నమాట. ఇక అప్లికేషన్ ఫీజు అనేది నాన్ రిఫండబుల్ అనమాట. అందరూ పే చేయాలి, 100 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఇక ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అమ్మాయిలు వీళ్ళు కనుక ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాని ద్వారా ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే మీకు హెల్ప్ లైన్ అనేది ఇక్కడే అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, కాంటాక్ట్ అస్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేస్తే హెల్ప్ లైన్ నెంబర్ వస్తుంది, దాని ద్వారా మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.